హీరోయిన్ లావణ్య త్రిపాఠి గురించి మీకు తెలియని 10 షాకింగ్ నమ్మలేని నిజాలేంటో ఈ వీడియోలో చూద్దాం. Fact number 1, Lavanya Tripathi lip lock scenes ఉన్నాయని గీతా గోవింద మూవీని రిజెక్ట్ చేసింది. ఫ్యాక్ట్ నెంబర్ 2, లావణ్య ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలోని బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది. ఈమె బ్రాహ్మణురాలు అయినా ఈమెకు కులాల పట్టింపు ఏమాత్రం లేదు. ఫ్యాక్ట్ నెంబర్ 3, విస్కీ కంపెనీ వాళ్ళు ప్రమోషన్ కోసం 25 లక్షలు ఆఫర్ చేస్తే డబ్బు కోసం ప్రజలను తప్పుదారి పట్టించడం ఇష్టం లేక ఆ ఆఫర్ని రిజెక్ట్ చేసింది. ఫ్యాక్ట్ నెంబర్ 4, లావణ్య త్రిపాఠి హిందీలో ప్యార్ కా బంధన్ అనే సీరియల్లో కూడా నటించింది. ఫ్యాక్ట్ నెంబర్ 5, లావణ్య త్రిపాఠి తండ్రి హైకోర్టు లాయర్, తల్లి రిటైర్డ్ టీచర్, అక్క సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ కమిషనర్గా వర్క్ చేస్తుంది. Fact number 6, Lavanya classical dancer. ఈమె భరతనాట్యం కూడా నేర్చుకుంది. ఫ్యాక్ట్ నెంబర్ 7, ట్రాఫిక్ పోలీస్ కోసం ఒక యాడ్ని చేసి దానికి రెమ్యునరేషన్ కూడా తీసుకోలేదు. ఫ్యాక్ట్ నెంబర్ 8, 2012లో వచ్చిన అందాల రాక్షసి మూవీతో లావణ్య టాలీవుడ్కి పరిచయమైంది. ఈ మూవీలో లావణ్య నటనకు మంచి గుర్తింపు వచ్చింది. ఫ్యాక్ట్ నెంబర్ 9, లావణ్య త్రిపాఠి ఆస్తుల వివరాలు 2023 వరకు 10 కోట్ల వరకు ఉండవచ్చని సమాచారం. ఇతర నికర ఆస్తులు అన్నీ కలుపుకొని 20 కోట్ల వరకు ఉండొచ్చు అని సమాచారం. ఫ్యాక్ట్ నెంబర్ 10, మిస్టర్ అంతరిక్షం సినిమాలో వరుణ్ తేజ్తో జోడీ కట్టింది లావణ్య. అదే సమయంలో వరుణ్ లావణ్య ప్రేమలో పడ్డాడు. ఇక 7 ఏళ్ళు సీక్రెట్గా రిలేషన్లో ఉన్న ఈ లవ్ బర్డ్స్ డేటింగ్కి ఫుల్ స్టాప్ పెట్టి పెళ్లికి సిద్ధమయ్యారు. ఈ ఏడాది ఎట్టకేలకి వీళ్ళు పెళ్లి చేసుకున్నారు.